ప్రేక్షకులకు నా నమస్కారాలు. నేను మీ జ్ఞానాన్వేష్. ఈ వీడియోలో నేను మకర లగ్నం వాళ్ళ గురించి రహస్యాల గురించి తెలియజేస్తున్నాను. ఈ డిఎన్ఏ అస్ట్రాలజీ ప్రకారము ఈ మకర లగ్నం కలిగిన వాళ్ళు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలా, అదేవిధంగా ఎలాంటి టిప్స్ అనుకోండి, అలాంటి విషయాల గురించి ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. ఫస్ట్, ఒక జాతకుడు మకర లగ్నం అయిందనుకోండి, ఒక జాతకం వచ్చి మకర లగ్నం అయిందంటే మకర లగ్నములో కలిగిన ఆ జాతకుడు తన పేరు మీద ఎటువంటి అసెట్ అనేది ఉంచకూడదు. ఒకవేళ అసెట్ ఏదన్నా తన పేరు మీద ఉంటే అది అనుభవించలేడు. ఫర్ ఎగ్జాంపుల్, ఇల్లు, డబ్బు, అదేవిధంగా వెహికల్స్, అలా ఏదైనా సరే అసెట్కి సంబంధించిన విషయాలు ఏదైనా తన పేరు మీద ఉంటే అది తను అనుభవించలేడు. ఈ మకర లగ్నం కలిగిన వారు వాళ్ళ పేరు మీద ఏదన్నా ఉంటే దాని ద్వారా వాళ్ళకి సమస్యలు లేకపోతే కష్టాలు ఏర్పడటము, లేకపోతే దాన్ని అనుభవించడం కుదరకుండా పోతుంది. ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే ఈ మకర లగ్నానికి నాలుగో భావం విషయంలో అడ్వాంటేజెస్ ఉంటాయి కదా, నాలుగో భావానికి సంబంధించిన అడ్వాంటేజెస్ ఏదైనా కానీ ఈ మకర లగ్నానికి సంబంధించిన వారు అనుభవించలేరు. అంటే ఏమిటంటే ఈ నాలుగో భావానికి సంబంధించిన విషయం మనం చూసినట్టయితే, నాలుగో భావ కారకత్వం చూసినట్టయితే assets, home, land, money, vehicles ఏదైనా కానీ తన పేరు మీద ఉంటే అది తను తన సొంతానికి అనుభవించలేడు. వెహికల్స్ అయితే ఏదో అనుకోవచ్చు, కానీ ఈ ఇమబు ఇన్మూవబుల్ అసెట్స్, మూవబుల్ అసెట్స్ అని రెండు ఉంటాయి. ఇమ్మూవబుల్ అసెట్స్ అనేవి మేజర్గా ఈ మకర లగ్నం వాళ్ళ పేరు మీద ఉంటే వాళ్ళు అనుభవించలేరు. ఇలా తన ఇలా ఉంటే ఏం చేయాలి అని చూసినట్టయితే, ఇలా ఉంటే తన పేరు మీద కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద ఎవరో ఒకరి పేరు మీద వేసి దాని నుంచి తను అనుభవించగలడు. ఏ ఎందుకు ఈ మకర లగ్నం వాళ్ళు అనుభవించలేరు అన్న దానికి నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ మకర లగ్నం కలిగిన ఒక జాతకం అనుకోండి, ఒక వ్యక్తి జాతకం అనుకోండి. అతను ఒక పెద్ద కంపెనీలో IT job చేస్తున్నాడు. కష్ట ఏదో బ్యాంక్ లోన్ తీసుకొని ఓవర్ క్రెడిట్ అంటే అతని స్థాయికి మించి డబ్బులు తీసుకొని ఒక ఫ్లాట్ కొన్నాడు. అంటే మంచి ఫ్లాట్ కొని దాంట్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసి గొప్పగా చాలా గొప్పగా గృహప్రవేశం చేశాడు. ఇంకా రెండు మూడు రోజుల్లో అంటే మొత్తం షిఫ్ట్ అయిపోదాం అనుకున్నప్పుడు ఆ వ్యక్తికి కరెక్ట్గా సడన్గా అదే సమయానికి ట్రాన్స్ఫర్ వచ్చింది జాబ్లో. ఇప్పుడు ఈ పర్సన్ ఏం చేశాడంటే తన ఇంటిని రెంట్కి ఇచ్చేసి అతను వేరే ఊరికి వెళ్ళి అక్కడ రెంట్ ఉన్నాడు. సో ఇప్పుడు మనం ఎగ్జాంపుల్గా చెప్తున్నాను కదా, అంటే అతను పేరు మీద ఉంది కాబట్టి అతను నిర్మించినా కానీ అతను అనుభవించలేకపోయాడు, వేరే వాళ్ళకి రెంట్ ఇచ్చాడు. మీరేమంటే ఇప్పుడు రెంట్ అమౌంట్ వస్తుంది కదా, ఆ రెంట్ అమౌంట్ కూడా అతనికే కదా వస్తుంది. అంటే ఈ రెంట్ అమౌంట్ వచ్చి అతను తన అవసరాలకు ఉపయోగించుకోకుండా అతను బాడుగులో ఉండే, అంటే ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యి బాడుగులో ఉండే ఇంటికి కట్టడము అలా చేస్తూ ఉంటాడు. లేకపోతే తన కుటుంబానికి, తన కుటుంబ సభ్యులకి ఎవరికొకరికి ఇచ్చేయడం జరుగుతుంది. ఇది ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. సో ఈ మకర లగ్నం వారికి నాలుగో భావం మూలంగా ఏది వచ్చినా సరే అది తన కోసం ఖర్చు పెట్టుకోడు. అంటే ఒక మకర లగ్నం కలిగిన జాతకము తన పేరు కట్టాడు అనుకోండి, ఆ ఇంటి ద్వారా అతనికి వచ్చే ఆదాయము ఆ జాతకుడు ఉపయోగించుకోడు. అంటే తన కోసం తాను ఉపయోగించుకోడు, వేరే వాళ్ళ కోసం, కుటుంబం కోసం యూజ్ చేస్తాడు, లేదా మిగిలిన వేరే ఖర్చులకి యూజ్ చేసి వృధాగా అయిపోతుంది. అంటే ఈ నాలుగో భావం మనం ఇంకొక విషయం చూసినట్టయితే ఈ నాలుగో భావము వచ్చి విద్య కూడా వస్తుంది. కాబట్టి ఈ మకర లగ్నం కలిగిన వాళ్ళు వాళ్ళు తీసుకున్న డిగ్రీ, వాళ్ళు చదువు ఏదైతే చదివారో ఆ చదువుకి సంబంధించిన జాబ్ చేస్తుంటారు. అది కాకుండా వేరే జాబ్ చేస్తుంటారు. అంటే డిగ్రీ ఒకటి పొందుంటారు, ఆ చదువుకు సంబంధించిన సర్టిఫికేట్ ఒకటి పొందుంటారు, వాళ్ళు చేసే సర్వీస్ వేరే విధంగా ఉంటుంది. ప్రస్తుత కాలంలో అందరూ అట్టే చేస్తున్నారు. కాకపోతే ఈ మకర లగ్నం వాళ్ళు వాళ్ళకి చదివి చదివిన చదువు వాళ్ళకి ఉపయోగపడదు, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది. అంటే సర్వీస్ రిలేటెడ్ జాబ్స్ చేస్తే బాగానే ఉంటుంది, కానీ వాళ్ళు చదివిన చదువు కాకుండా వేరే జాబ్స్ చేస్తూ ఉంటారు ఈ మకర లగ్నం కలిగిన వాళ్ళు. ఎందుకంటే నాలుగో భావం వచ్చి అనుభవించలేరు కాబట్టి. అదేవిధంగా ఈ మకర లగ్నానికి మరో భావం మనం చూస్తే ఆరో భావం. ఆరో భావానికి సంబంధించిన విషయాలన్నిటిలోనూ ఏముంటుందంటే ఈ ఆరో భావం అంటే ఏంటి, మనము job, service, marketing, public field, ఉద్యోగము, ఆరో భావానికి సంబంధించిన కారకత్వాలన్నీ దీంట్లో వస్తాయి. కాబట్టి ఈ ఆరో భావానికి సంబంధించిన కారకత్వాల్లో మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అంటే దాని గురించి వేరే వాళ్ళకి చెప్తే అది తొందరగా గాసిప్ అయిపోయి నెగిటివ్గా స్ప్రెడ్ అయిపోతుంది. అంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు ఆరో భావము సర్వీస్ లేకపోతే జాబ్ అనుకోండి. ఒక అతను ఉద్యోగం చేస్తున్నాడు అనుకోండి, ఆ ఉద్యోగంలో అతను ఎంత తక్కువ వీలైతే అంత తక్కువ, అంటే వెళ్ళామా, ఉద్యోగం చేసామా, వచ్చామా అన్నట్టు ఉండాలి. ఇలా మాట్లాడడము, సర్వీస్ చేసేటప్పుడు మాట్లాడడం వల్ల వాళ్ళకి నెగిటివ్స్ జరుగుతాయి. మనము ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాము. ఒక కంపెనీలో ఒక వ్యక్తి వర్క్ చేస్తున్నాడు అనుకోండి. ఇప్పుడు ఈ మకర లగ్నానికి సంబంధించిన వ్యక్తి ఆ కంపెనీలో పనిచేసేటప్పుడు అతని కింద అసిస్టెంట్స్ ఉంటారు, కోవర్కర్స్ ఉంటారు. అదేవిధంగా అతని పైన లీడర్స్, మేనేజర్స్ ఉంటారు అనుకోండి ఒక కంపెనీలో. ఇప్పుడు ఇతను మాట్లాడేటప్పుడు ఏదో జోయల్గా లేకపోతే ఫ్రీగా మాట్లాడుతూ ఏదో ఒకటి వాళ్ళ మేనేజర్ గురించి వాళ్ళ కొలీగ్ దగ్గర కానీ అసిస్టెంట్ దగ్గర కానీ చెప్పారనుకోండి, అంటే అన్వాంటెడ్ టాక్స్ అంటారు దీన్ని. ఈ విషయాలన్నీ ఏమవుతాయంటే అది నెగిటివ్గా స్ప్రెడ్ అయిపోయి కరెక్ట్ మీకు ప్రమోషన్ వచ్చే టైంలో, లేకపోతే హైక్ పెంచే టైంలో, ఒక మంచి పొజిషన్కి మార్చే టైంలో అది మనసులో పెట్టుకొని ఆ మేనేజర్ వచ్చి మీకు కానీకుండా చేస్తాడు. సో ఈ మకర లగ్నానికి సంబంధించిన వారు వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళ దగ్గరే పెట్టుకోవాలి. అంటే వెళ్ళినామా, మనము వర్క్ చేసినామా, మళ్ళీ ఇంటికి వచ్చామా అన్నట్టు ఉండాలి. ఈ వర్క్లో ఎక్కువ కలిసి ఉండడం వల్ల అది నెగిటివ్గా ఏర్పడే అవకాశం ఉంది. అంటే మనం ఏం మాట్లాడినా కానీ అది నెగిటివ్గా అయ్యి అది మనకు రికార్డ్ చేసుకుంటారు. అంటే రికార్డ్ అయ్యి కొన్నిసార్లు మనము మన ఫ్రెండ్స్ అదే కొలీగ్స్తో మాట్లాడేటప్పుడు కానీ అది రికార్డ్ చేసి కూడా మేనేజర్కి వినిపించడము, దాని ద్వారా మీకు వచ్చే ప్రమోషను, లేకపోతే వాళ్ళ కోపంలో ఏదో ఒకటి అన్క్వాలిఫై అని పెట్టేయడము, హైక్ తగ్గించడము, లేదనుకోండి ఆ జాబు ఆ జాబే తీసేయడము, లేకపోతే మీ కెరియర్ అంటే ఆ జాబ్ తీసేయడం వల్ల మీ కెరియర్ నాశనం అవడము, ఇలాంటివి జరుగుతాయి ఈ మకర లగ్నానికి చెందిన వాళ్ళు. కాబట్టి ఈ మకర లగ్నం చెందిన వాళ్ళు ఆఫీస్ రిలేటెడ్ వర్క్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఎక్కువ అన్వాంటెడ్ టాక్స్ చేయకూడదు. అలా చేస్తే వాళ్ళ చేస్తే వాళ్ళ జాబుని వాళ్ళే స్పాయిల్ చేసుకున్నట్టు అవుతుంది. నేను ఇప్పుడు చెప్పిన విషయాలన్నింటినీ ఈ మకర లగ్నానికి సంబంధించిన జాతకం ఉంటాయి కదా, వాళ్ళలో అప్లై చేసి చూడండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ జ్ఞానాన్వే.